హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు నిమ్మకాయలతో నేను ఒక సూపర్ టిప్ చెప్తానండి. మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు నిమ్మకాయలు అయితే తీసుకొచ్చుకున్నాను ఊరగాయ పెట్టుకుందామని. కానీ నేను వచ్చిన నెక్స్ట్ డే, నేను సాటర్డే వచ్చాను, సండే రోజు మా బంధువులు తాతగారు చనిపోయారు. ఇంకా ఊరగాయ అనేది పెట్టకూడదని చెప్పేశారు. ఇంకా ఊరగాయ పెట్టకూడదండి, నాకు కూడా తెలుసు. సరే జ్యూస్ అయినా లేకపోతే పులుసు పులిహోర అయినా చేసుకొని తిందాంలే అనేసి అనుకున్నాను. జ్యూస్ ఒక టూ డేస్ తాగానా జలుబు చేసేసింది. ఇంకా నిమ్మకాయల వల్ల జలుబు చేయదని చాలా వీడియోల్లో చూశాను, కానీ ఎందుకో భయము. చిన్న పాప ఉంది నాకు, ఇంకా జలుబు ఎక్కువైపోతే పాప కూడా వస్తుంది, ఆల్రెడీ అమ్మాయి కూడా వచ్చేసింది. ఇంకా జ్యూస్ అవి తాగలేదు, ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయిపోయింది. ఇంకా పులిహోర ఏం తింటాంలేండి ఎండాకాలంలో, అది కూడా లేదు. ఇంకా అలాగే ఉంచడం వల్ల నిమ్మకాయలు కలర్ చేంజ్ అయిపోయి సగం సగం పాడైపోయాయి. ఇన్ని నిమ్మకాయల్ని పడేయాలంటే నాకు అస్సలు మనసు రాలేదండి. అందుకనే నేను ఒక ఐడియా ఆలోచించి ఇలాగైతే చేసి పెట్టుకుంటున్నాను. ఇలా అయితే ఎక్కువ రోజులు స్టోర్ అయి ఉంటుంది. ప్లస్ మనం వారానికి దీపాలు ఒక టూ డేస్ అయినా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. దీపాలు క్లీన్ చేసుకోవడానికి ప్లస్ ఎక్కువగా ఇది సింక్ ఏరియాలో ఒక వైట్ కలర్ జిడ్డులా, అంటే జిడ్డు కాదండి, తుప్పు పట్టినట్టు ఉంటుంది కదా, సింక్ని ఎక్కువ యూస్ చేస్తాము. వైట్ కలర్లో తుప్పు పట్టినట్టు ఉంటుంది, అది పోతుందండి ఇది ఈ టిప్ ట్రై చేయడం వల్ల. ఏం లేదు, నిమ్మకాయలన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫస్ట్. అంటే ఇన్ని నిమ్మకాయలు ఉండాలా అని ఏం రూల్ లేదండి, కొన్ని నిమ్మకాయలు ఉన్నా సరే చేసి పెట్టుకోండి. వేస్ట్గా పడేసే బదులు ఇలా చేసుకుంటే మంచిదే కదండి. నేను ఇలా చేసుకుని వెంటనే నెక్స్ట్ డే రోజు పూజ సామాను క్లీన్ చేశానా, అవి అంతగా జిడ్డు వదిలినట్టు అనిపించలేదు. ఒక త్రీ డేస్ ఆ బాటిల్లోనే స్టోర్ అయ్యి ఉంది. ఫోర్త్ డే నేను మళ్ళీ దీపాలు క్లీన్ చేసినప్పుడు సింపుల్గా క్లీన్ అయిపోయానండి. నిజం చెప్తున్నాను, చాలా ఈజీగా. అంటే తెల్లగా ఏం మెరిసిపో పోయిందని నేను చెప్పను, కానీ బాగా వచ్చిందండి నిజంగానే. ఒకసారి ట్రై చేసి చూడండి. నిమ్మకాయలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత సరిపడా వాటర్ పోసుకొని, ఎక్కువ వాటర్ అంటే కొంచెం నిమ్మకాయలు మునిగేటట్టు పోసుకుంటే చాలు. అందులో ఒక four five table spoon salt వేసుకున్నాను, అంతే, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టేసుకున్న తర్వాత స్టోర్ చేసి పెట్టుకోండి ఒక బాటిల్లో. నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే, వెడల్పు వెడల్పు హోల్ ఉన్న ఏదైనా ప్లాస్టిక్ డబ్బా తీసుకొని వేసుకోకుండా వాటర్ బాటిల్లో వేద్దాంలే అనేసి ఆలోచించి వాటర్ బాటిల్ తీసుకొచ్చి వేసాను వేసాను వేసాను. అబ్బా, దానికనే ఒక six seven minutes time waste అయిందండి. చూడండి కామెడీగా ఉంటుంది. మీరైతే ఇలా చేయొద్దు, వాటర్ బాటిల్ అసలు వేసుకోవద్దు. పెద్ద హోల్ అంటే ఉంటుంది కదా, పెద్ద హోల్ ఉన్న బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకునే మన బట్టలకి యూస్ చేస్తాం కదా రిన్ లిక్విడ్, అలాంటి బాటిల్స్లో అయినా వేసుకోండి, అంతేగాని వాటర్ బాటిల్ వేసుకోకండి. నా దగ్గర అవి కూడా ఉన్నాయి కానీ ఎందుకో ఇందులో వేసుకున్నాను, వేసుకుందాంలే అని ఆలోచించాను. తర్వాత అనిపించింది ఒర్రే ఇందులో వేయకుండా అందులో వేసుకుంటే బాగుండేది అనేసి. సరే అండి, నాకు టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మ్యాక్సిమం నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వచ్చి seventy five seventy five percent people చూస్తుంటే, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు టూ పర్సెంట్ ఏమో చూస్తున్నారండి. ఎంత దారుణం. నేను నిన్న చూశాను ఆడియన్స్ ఎంతమంది, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఏంటి అనేది చూస్తే two percent two point two percent subscribe చేసుకున్న వాళ్ళు and sorry ninety seven percent subscribe చేసుకోని వాళ్ళు చూస్తున్నారు. ఎంత దారుణమో కదండి. ఏంటి అసలు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఎలాగో నోటిఫికేషన్ అనేది వస్తుంది కదా, చూడొచ్చు కదా. ప్లీ ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్లో కూడా కొన్ని కొన్ని యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్లు ఉంటాయని అనుకుంటున్నాను. ఇలా నిమ్మకాయలు కనుక వేస్ట్గా అయితే పడేయద్దు. ఒక్క నిమ్మకాయ వేస్ట్ అయినా సరే దాన్ని సగంగా కోసి సింక్ సింక్ ఏరియాలో లేకపోతే గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవడానికో దేనికో ఒకదానికి వాడండి, అంతేకాని పడేయకండి. ప్లస్ మనం స్క్రబ్బర్లు వాటన్నిటినీ కూడా నిమ్మకాయ తొక్కలు వేసి సాల్ట్ వేసి స్క్రబ్ వాటర్ పోసి స్క్రబ్బర్ని కొంచెం సేపు వేడి నీళ్ళలో అలా ఉంచేసి వాష్ చేసుకుంటే స్క్రబ్బర్లో ఉన్న క్రిములు వాటన్ని అవన్నీ కూడా చనిపోతాయి. ఇంట్లో జిడ్డు పట్టిన స్పూన్లు కానీ గంటెలు అలాంటివి ఉన్నప్పుడు కూడా ఒక పాత్ర తీసుకొని అందులో నీళ్లు పోసి స్పూన్లు గంటెలన్నీ వేసి ఈ నిమ్మకాయ పేస్ట్ వేసి కొంచెం వంట సోడా అండ్ సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ మరిగించిన తర్వాత తీసి స్క్రబ్బర్తో రుద్దేసుకుంటే కూడా జిడ్డు మొత్తం తొలగిపోతుందండి. చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు. బాత్రూమ్ టైల్స్ క్లీన్ చేయడానికి కూడా యూజ్ చేయొచ్చు. అక్కడ కూడా వైట్ కలర్ తుప్పు పట్టిన మరకలు ఉంటాయి. ఇంకొకటి గుర్తుంచుకోండి, మనం మరకల మీద అప్లై చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఒక టెన్ మినిట్స్ వదిలేయాలి. అప్లై చేసి వదిలేసి తర్వాత స్క్రబ్బర్తో రుద్దుకోవాలి, అప్పుడే వర్క్ అవుతుంది. వెంటనే క్లీన్ చేస్తే క్లీన్ అవ్వదు. ఇంకా టూ డేస్ త్రీ డేస్ అలాగే ఉంచి బాటిల్లో ఫోర్త్ డే కడిగామంటే వెంటనే సూపర్ రిజల్ట్ వస్తుంది. దీపాలు కూడా షైనీగా భలే మెరుస్తున్నాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే నా ఓన్గా నేనైతే ట్రై చేశాను, నిమ్మకాయలు వేస్ట్గా పడేయడం ఎందుకు అనేసి. చాలామంది ఏందో వెనిగర్ వేస్తున్నారు, వంట సోడాలు ఏదోదో వేసేసి లిక్విడ్ లాగా చేసి గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోండి, అది చేసుకోండి, ఇది చేసుకోండి అంటున్నారు. మా దగ్గర వెనిగర్లు లేవు, ఏ గర్లు లేవండి. ఉన్నది ఉప్పు అండ్ నిమ్మకాయలు మాత్రమే. ఉన్న దాంట్లోనే చేసుకోవాలి. లేని దాని గురించి ఇంకా దాన్ని వెళ్ళి తీసుకొచ్చి ట్రై చేసేంత ఓపిక నాకు లేదు అనుకొని ఇంకా ఈ టిప్ అయితే ట్రై చేశాను. ఫస్ట్ ఒక టూ త్రీ నిమ్మకాయలతో మాత్రమే ట్రై చేసి చూసి అది వర్క్ అయిన తర్వాత ఇన్ని నిమ్మకాయలు వేసి ట్రై చేశాను అనమాట. Bye bye.